వెస్టీజ్లో జాయిన్ అవడం వల్ల మీకు 9 రకాల ఆదాయాలు లభిస్తాయి. మొదటి ఆదాయం రీటైల్ ప్రాఫిట్, 10 నుంచి 20% డిస్కౌంట్. రీపర్చేస్ స్కీమ్, 2 నుంచి 18 తారీఖు మధ్యలో కొంటే 10% ఫ్రీగా ప్రొడక్ట్స్. రెండో ఆదాయం పర్ఫార్మెన్స్ బోనస్, మీరు కొనుక్కునే ప్రొడక్ట్స్కి ప్రతి నెల మీకు క్యాష్ బ్యాక్. మూడో ఆదాయం డైరెక్టర్ బోనస్, ఎప్పుడైతే 5500 పాయింట్లు మీ టీంకి రీచ్ అవుతారో అప్పుడు మీకు 15% షేర్. నాలుగోది టీమ్ బిల్డింగ్ బోనస్, ఇది 3% ఎక్స్ట్రా షేర్ వస్తుంది. Fifth point leadership overriding bonus, ఎప్పుడైతే మీరు డైరెక్టర్ అయ్యారో మీ కింద ఒక వ్యక్తి డైరెక్టర్ అయితే మిమ్మల్ని సిల్వర్ డైరెక్టర్ అంటారు. అప్పుడు మీకు ఆ డైరెక్టర్ నుంచి 5625 పాయింట్ల కంటే ఎక్కువ వస్తే మీకు 18% షేర్ ఎక్స్ట్రా లభిస్తుంది. ఆరో ఆదాయం ట్రావెల్ ఫండ్, సంవత్సరానికి 2 సార్లు ఫ్రీగా ఫారెన్ ట్రిప్ వెళ్లే అవకాశం లభిస్తుంది. ఏడో ఆదాయం కార్ ఫండ్.